Good afternoon, everyone. My name is Anuhya. I am studying sixth class. Today I am going to give a speech. Respected principals, our teachers, parents and all my dear friends. Bathukamma పండుగను ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి తొమ్మిది రోజులు జరుపుకుంటారు. రాష్ట్ర పండుగ బతుకమ్మ పండుగను తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఈ పండుగ. తెలంగాణలో శ- శతాబ్దాలుగా జరుపుకుంటారు. బతుకమ్మను తెలపడానికి చాలా కథలు ఉన్నాయి. ఒక బాలిక భూస్వాముల అఘాయిత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంది. ఆ బాలికకు గుర్తుగా ఆ గ్రామ ప్రజలు బతుకమ్మ అనే పేరుతో ఉత్సవం జరుపుకుంటారు. మొదటిగా బతుకమ్మను తయారు చేయడానికి గుమ్మడి ఆకులు మరియు గుమ్మడి పువ్వులను వరుసగా ఉంచుతారు. వాటిపై చామంతి, బంతి పువ్వులు మరియు గునుగు పువ్వులు త్రికోణాకారంలో పెడతారు. చివరిగా పసుపు ముద్దతో బ- గౌరమ్మను చేసి పూజిస్తారు. ఇలా చేసిన బతుకమ్మని ఆరు బయట ఉంచి మహిళలందరూ ఆడుతూ పాడుతూ చప్పట్లు కొడతారు. బతుకమ్మని పూజించడానికి తొమ్మిది రోజులు ఉన్నాయి. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఇలా తొమ్మిది రోజులు ఆడుతూ పాడుతూ చివరి రోజు నిమజ్జనం చేస్తారు. Thank you everyone.